హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కమ్మని nethi beerakaya pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. అవునండి, ఏ సీజన్లో అయినా ఇప్పుడు నేతి బీరకాయలు అనేవి మనకి దొరుకుతూ ఉంటాయి కదా. నాకైతే బీరకాయ పచ్చడి అంటే చాలా ఇష్టం. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా. ముందుగా దీనికోసం నేను రెండు నేతి బీరకాయలు తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా పీల్ తీసేసుకోవాలి. పీల్ అనేది పూర్తిగా తీయాల్సిన అవసరం లేదండి. లైట్గా పైన లేయర్ అనేది ఇలా పల్చగా తీస్తే సరిపోతుందండి. ఈ విధంగా నీట్గా క్లీన్గా తీసేసుకొని బాగా వాష్ చేసేసుకొని రెండు బీరకాయల్ని ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకోవాలండి. మిర్చి అయితే నేను పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నాను. మనం ఎన్ని పచ్చిమిర్చి వేసుకున్నా కూడా ఘాటుగా అనిపించదండి, అందుకని నేను పదిహేను తీసుకున్నాను. మరి ఘాటు పచ్చిమిర్చి అయితే కనుక పది అయితే సరిపోతాయి. ఈ విధంగా మిర్చిని, టమాటాని, బీరకాయల్ని ముక్కల కింద కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకుంటున్నానండి. శనగపప్పు అనేది ఇలా పోపులో కాకుండా మనం మిర్చి వేయించుకునేటప్పుడు కూడా వేసుకుంటే పచ్చడి టేస్టీగా ఉంటుందండి. ఇలా శనగపప్పు వేసుకొని ఒక నిమిషం పాటు దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మిర్చి వేసుకున్న వెంటనే ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలండి. మిర్చి అనేది తూలుతూ ఉంటుంది, ఇలా పేరిపోతాయి కాబట్టి పచ్చిమిర్చి అనేది ఒక నిమిషం మూత పెట్టుకున్నామంటే మనకి ఘాటుగా కూడా అనిపించదు. ఇలా ఒక నిమిషం తర్వాత బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. దీంట్లో చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు అనేది పోపులో తీసేస్తారు కాబట్టి పిల్లలు ఇలా మిర్చిలో వేయించుకున్నామంటే కనుక హెల్త్కి చాలా మంచిదండి. పచ్చడి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. అందుకనే నేను ఇలా పచ్చిమిర్చిలో కరివేపాకు కొంచెం యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో కట్ చేసుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. బీరకాయ ముక్కలు ఇలా వేసుకున్న తర్వాత టమాటాలు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకున్నామంటే బీరకాయలోని వాటర్ అంతా వచ్చేస్తుందండి. ఐదు నిమిషాల తర్వాత బీరకాయలోని వాటర్ చూడండి ఎలా వచ్చేసిందో. ఈ విధంగా వాటర్ బాగా వచ్చిన తర్వాత మూత తీసేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకున్నామంటే వాటర్ అంతా డ్రై అయిపోతుంది.
పూర్తిగా వాటర్ అనేవి డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. లైట్గా ఇలా వాటరిష్గా ఉంటే పచ్చడి అనేది మనకి కొంచెం జారుగా అనిపిస్తుందండి. పచ్చడి అనేది గట్టిగా ఉంటే కనుక బాగోదు కాబట్టి మనకు కలుపుకోవడానికి రైస్లో కూడా బాగుండేటట్టుగా చేసుకున్నాం అంటే చాలా బాగుంటుందండి. అందుకనే ఈ విధంగా డ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించుకున్న మిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా మిర్చి వేసుకున్న తర్వాత ఒక పది వెల్లుల్లి వేసుకుంటున్నానండి. వెల్లుల్లి ఎందుకంటే ఎక్కువ వేసుకుంటున్నాను, పిల్లలు కూరల్లో తినరు కాబట్టి ఇలా మనం పచ్చళ్ళలో వేసుకున్నామంటే పిల్లలు తింటారండి. పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. కళ్ళుప్పు కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మిక్సీ వేసుకోవాలండి. కొంచెం బరకగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం వేయించుకున్న బీరకాయ ముక్కల్ని ఒక సగం వేసుకుంటున్నానండి. మొత్తం ఒకేసారి వేసుకోకూడదు. ఇలా సగం బీరకాయ ముక్కల్ని వేసేసుకొని వీలైనంత మెత్తటి పేస్ట్ కింద చేసుకోవాలండి. ఇలా మిక్సీ పట్టుకొని ఇప్పుడు మిగిలిన బీరకాయ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకే ఒక్కసారి బ్లెండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ సార్లు తిప్పకూడదు. ఒక్కసారి మాత్రం లైట్గా ఇలా తిప్పుకుంటే పచ్చడి అనేది బాగుంటుంది. అక్కడక్కడ బీరకాయ ముక్కలు తగులుతూ మనకి రోట్లో చేసుకున్న పచ్చడిలానే ఉంటుందండి. ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకొని ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, ఆవాలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోవాలి. రెండు రెబ్బల కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు అనేది నేను కర్రీస్లో ఎక్కువ వాడతానండి. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత బాగుంటుందండి. పచ్చడి కూడా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. పోపులో కరివేపాకు ఎక్కువ వేసుకున్నామంటే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పచ్చడిని యాడ్ చేసుకుంటున్నాను. పచ్చడి ఈ విధంగా మొత్తం వేసేసేసుకొని ఈ పోపులో పచ్చడి బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. మనం పచ్చడిలో ముందుగా కల్లుప్పు కొంచెమే యాడ్ చేసాం కదా, ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేసుకొని ఈ వేడి మీదే బాగా కలిపేసుకున్నామంటే సాల్ట్ అనేది బాగా కలిసిపోతుంది. కమ్మని nethi beerakaya pachadi రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఇది టూ డేస్ వరకు అస్సలు పాడవదండి. ఇది రైస్లోకి కానీ రోటీల్లోకి కానీ లేదా మార్నింగ్ టైంలో టిఫిన్లోకి కానీ చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thanks for watching.